రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం, జనసేన పార్టీలు ఏకతాటిపై ఉమ్మడి ప్రణాళికలతో ముందుకు వెళుతుంటే కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శిస్తూ రాజకీయ చైతన్యానికి మారు పేరైన మన తెనాలి నియోజకవర్గంలో అలజడులు సృష్టించడానికి చేస్తున్న ముసుగు రాజకీయ ఎత్తుగడలు ఇరు పార్టీలకు, ముఖ్యంగా ప్రజలకు మంచిది కాదని తెలియజేస్తూ అధినాయకులు నిర్ణయం ప్రకటించే వరకు వేచి ఉండాలని, సామాన్య పౌరులతో సమాజంలోని సమస్యలపై మాత్రమే చర్చాగోష్ఠీలు నిర్వహించాలని సూచిస్తూ రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
గత నాలుగు నెలలుగా దొంగతనం చేస్తున్న దొంగ సీసీ కెమెరాలకు దొరికాడు. దర్జాగా పట్టపగలే యాక్టివాపై వచ్చి చోరీకి పాల్పడుతున్న ఈ కన్నింగ్ దొంగ సీసీ కెమెరాలకు చిక్కాడు. ఈ దొంగను వీలైనంత త్వరగా పట్టుకోవాలని కోరుతున్నాడు బాధితుడు. వివరాల్లోకి వెళ్తే, అంగలకుదురు గ్రామానికి చెందిన ఏసీ మెకానిక్ సోమశేఖర్ గత ఆరు సంవత్సరాలుగా ఏసీ షాప్ నడుపుతున్నాడు. అయితే గత నాలుగు నెలలుగా తన షాపులో ఏసీ మిషన్కు సంబంధించిన వస్తువులు పోవటం గమనించారు. దీంతో తన దగ్గర ఉన్న కొంతమంది వర్కర్లను ప్రశ్నించగా వారు పని మానేసి కూడా వెళ్ళిపోయారని బాధను వ్యక్తం చేశాడు. అయితే సీసీ కెమెరాలో బిగించడంతో దొంగ దర్జాగా వచ్చి ఏసీ సామాన్లు తీసుకువెళ్ళటం కనిపించింది. ఒక యాక్టివా మీద దర్జాగా వచ్చిన దొంగ షాపులోకి ప్రవేశించి షాపులో ఉన్న ఏసీ సామానులను అదే యాక్టివా మీద పెట్టుకొని దర్జాగా వెళ్ళిపోయాడు. ఇలా నాలుగు నెలలుగా చోరీ చేస్తున్నాడు. ఈ విషయాన్ని రూరల్ పోలీసులకు తెలియజేసినట్లు సోమశేఖర్ తెలిపాడు. దొంగను పట్టి తన సామానును రికవరీ చేసి ఇప్పించవలసిందిగా రూరల్ పోలీసులను కోరుతున్నాడు సోమశేఖర్.
సార్, నా పేరు సోమశేఖర్ అండి. నేను ఏసీ మెకానిక్గా పనిచేస్తున్నాను. అంగలకుదురులో ఏసీ షాప్ ఉందండి. ఇందులో ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను. అయితే గత నాలుగు నెలల నుంచి ఏసీ షాప్లో సామాన్లు దొంగిలించడం జరుగుతుందండి. ఆ, నిన్న రెండో తారీఖున ఆ, ఒక అతను కెమెరాలో పట్టుబడ్డాడు. అతను ఏసీ ఇవన్నీ తీసుకెళ్ళిపోతా పట్టుబ కెమెరాలో పట్టుబట్టడం జరిగిందండి. దయచేసి మాకు అంగలకుదురు రూరల్ కింద వచ్చింది కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ వారు కొంచెం చర్య తీసుకొని మా వస్తువులు మాకు రికవరీ చేయించవలసిందిగా కోరుతున్నామండి.